ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు చెప్పేది ఏంటంటే ఎవరిని ఉపయోగించవద్దు, ఐరన్ హ్యాండ్తో డీల్ చేద్దామని. అదేనండి, అది మొన్న ఏరియల్ సర్వే చేసినా ఏం చేసినా కూడా ఏంటంటే అది మనకేంటంటే అది ఏరియా వాళ్ళ అంటే ఒక ఎంక్లోజర్ అనేది ఉందన్నమాట. ఫారెస్ట్లో మంగళంపేట ఏరియాలో ఎంక్లోజర్ ఉంది, అది ముగ్గురు నలుగురు పేర్ల మీద ఉన్నాయి అన్నమాట.
ఎవరి పేరు మీద ఉంది సార్?
అది అది కూడా మనకి లిస్ట్ ఆఫ్ పీపుల్ ఎవరెవరి పేరు మీద ఉంది అనేది దాంట్లో మనకి one two three four one two three four నలుగురు పేరు మీద ఉందండి మొత్తం. అది నలుగురు పేరు మీద కూడా అఫిడవిట్స్ ఫైల్ అయినాయి. సో నలుగురు ఏమిటంటే ఒక మనకి ఒక పదిహేను ఎకరాలు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారని ఆయన పేరు మీద ఉంది. తర్వాత ఒక పది పాయింట్ ఎనిమిది ఎకరాలు Shrimati P Indiramma wife of late P Bhaskar Reddy గారి పేరు మీద ఉంది. తర్వాత twenty one acres land P Shri P P Madhu Mithun Reddy గారి పేరు మీద ఉంది. తర్వాత point eight nine acres land P Indiramma పేరు మీద ఉంది. తర్వాత one point eight acres dummy పట్టా ఒకటి గుర్తించాం. తర్వాత nine point one one acres P Indiramma and wife of late P Bhaskar Reddy గారి పేరు మీద ఉంది. తర్వాత eighteen point nine four acres land P Dwarakananda Reddy పేరు మీద ఉన్నాయన్నమాట. అంటే యాక్చువల్గా ఉన్న ల్యాండ్ అక్కడది అంటే seventy seven point five four acres land అంటే ఎంక్లోజర్ ల్యాండ్ వీళ్ళ పేరు మీద ఉందన్నమాట. ఈ ల్యాండ్కి ఆనుకుని థర్టీ టూ ఏకర్స్ ల్యాండ్లో ఎంక్రోచ్మెంట్ అంటే ఫారెస్ట్ ల్యాండ్ ఆక్యుపై చేయడం జరిగిందంట. ఈ ఎంక్లోజర్కి పక్కన అంటే enclosure seventy seven point five four acres land పక్కన ఒక థర్టీ టూ పాయింట్ మీకు చెప్పాను కదా six three acres land occupy చేయడం జరిగింది. దాన్ని గుర్తించాం. దాన్ని గుర్తించేసి దాన్ని దాన్ని మనకి ఇప్పుడు ఏంటంటే తీసుకున్న తర్వాత ప్రాసెస్ ఫాలో అవ్వాలి కదా, దానికోసమని కోర్టులో యూజ్ చేశాను అనమాట.
సార్, ఇప్పుడు విజిలెన్స్ విజిలెన్స్ నివేదికల ఆధారంగా కావచ్చు, లేకపోతే న్యాయ నిపుణుల సలహాలు సూచనలు తీసుకొని ఇప్పుడు మీరు దీని మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
సార్, ఆ భూములకు సంబంధించి సార్
మీ ఫర్దర్ స్టెప్ ఏంటి అసలు?
దీని ఇదేంటంటే ఇప్పుడు కోర్టులో మనం ఫైల్ చేసాం కదండి నెక్స్ట్ ప్రాసెస్కి, అది వచ్చిన తర్వాత కోర్టులో ఫైనలైజ్ అయిన తర్వాత ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది.
అంటే సార్ ఇక్కడ ఒక విషయం, ఓన్లీ అక్కడ వాళ్ళు బిల్డింగ్ వేయలేదు, రోడ్డు కూడా వేశారు, బిల్డింగ్ కట్టారు, పర్మిషన్స్ ఉన్నాయా?
ఆ రోడ్డు అది కూడా అదే అన్నీ కూడా మనకి దీంట్లో వస్తాయి.
కాదు కాదు, ఇప్పుడు అక్కడ కట్టారండి, దానికి పర్మిషన్ లేకుండా కట్టారా? రోడ్డు వేశారు, పర్మిషన్ లేకుండా రోడ్డు వేశారా? ఎన్ని విభాగాలు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి?
అవన్నీ వస్తాయండి. అది వన్ బై వన్. అంటే మా వరకు ఏంటంటే మా మాకేదైతే మేము ఈ ఏదైతే ప్రెస్లో వచ్చిన తర్వాత మేము తీసుకున్న యాక్షన్ గురించి చెప్తున్నాం కదా. తర్వాత ఏం చేసామంటే మేము ఎంక్రోచ్మెంట్ మీద జాయింట్ ఇన్స్పెక్షన్ సర్వే టీం వేసేసి ఎంక్రోచ్మెంట్ ఏరియా ఎంత ఎంక్రోచ్మెంట్ ఏరియా ఫారెస్ట్ ల్యాండ్ అయింది గుర్తించాం. తర్వాత మీరు అంటున్నారు కదా రోడ్డు ఎవరు వేశారు, ఎందుకు వేశారు, అవన్నీ కూడా ఫర్దర్ ఎంక్వైరీస్లో తెలుస్తాయి అది. సో అది వై మాకు మా సైడ్ నుంచి వైలేషన్ అయితే మేము యాక్షన్ తీసుకుంటాం. అది లేకపోతే ఏదైనా డిపార్ట్మెంట్ వేసారు అవన్నీ కూడా ఈవెన్ మీరు బిల్డింగ్ అంటున్నారు కదా దానికి ఎవరు పర్మిషన్ అవన్నీ కూడా సబ్సిక్వెంట్ వాటిలో అది వేరే వింగ్ చూస్తుంది. మా వరకు ఏంటంటే ఫారెస్ట్ ల్యాండ్ ఆక్యుపై చేసిన దాని వరకు మేము చేసాం అనమాట.
అంటే ఈ పెద్దిరెడ్డి అన్న ఆయన మీద ఉన్న ల్యాండ్ తర్వాత ఈ
అదే మిగతా వాళ్ళు ఉన్నారు కదా, నలుగురు చెప్తున్నాం కదా, నలుగురు పేరు మీద ఉన్న ఎంక్లోజర్ అనమాట అది.
నలుగురు
సో ఆ ఎంక్లోజర్ పక్కన మా ఏరియా ఆక్యుపై చేశారు, ఫారెస్ట్ ఏరియా ఆక్యుపై చేశారు.
కానీ
దాని మీద ఈ నలుగురు దీని మీద కేసు బుక్ చేయడం జరిగింది.
కానీ సెవెంటీ సెవెన్ పాయింట్ అక్కడ ఉన్నది twenty three point six nine పట్ట ల్యాండ్, దాన్ని సెవెంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ సిక్స్గా వెబ్లాండ్లో నమోదు చేశారని.
అంటే సర్వే
అంటే హెక్టారు ఏరియాస్లో ఈ డిఫరెన్స్ వస్తుంటాయండి. నేను చెప్పేదంతా ఎకరాల్లో చెప్తున్నా, ఎకరాలు ఎకరాల్లో చెప్తున్నాను.
ఓకే, అదే అదే ఎకరాల్లోనే
అంటే స- ఆ సర్వే అన్నీ ఒకే సర్వే నెంబర్ కింద
అవునండి, అంటే సర్వే నెంబర్స్ కూడా మన దగ్గర ఉన్నాయండి లిస్టు.
ఎకరాల్లో.
సర్వే నెంబర్ ఏదంటే
ఎన్ని సర్వే నెంబర్ల కింద?
సర్వే నెంబర్స్ ఒక్క నిమిషం, సర్వే నెంబర్స్ వచ్చేటప్పటికి two ninety one by one, two ninety five two ninety five by one, two ninety five by one B, two ninety five by one C, two ninety five by one D, two ninety five by one E, two ninety six by one A and two ninety six one B. These are survey numbers. ఇది ఎంక్లోజర్లో ఉన్న సర్వే నెంబర్స్. మాకు ఏంటంటే మాకు ఆర్ఎఫ్ నోటిఫికేషన్ ఉంది, దాని సర్వే నెంబర్లు ఉండవు అనమాట. సో ఇవేంటంటే అక్కడ ఉన్న ఎంక్లోజర్కి ఇచ్చిన సర్వే నెంబర్స్ నేను చెప్పేది.
ఇప్పుడు మీరు ఓవరాల్గా చెప్పారండి, కానీ ఆక్రమించిన భూమి ఎవరి ఎవరెవరి పేరు మీద ఎంత ఎంత ఉంది మీరు ఓవరాల్గా చెప్పేశారు.
ఇది ఇది అంటే అలా కాదండి, ముప్పై అదే నేనేంటి
ఇప్పుడు డెబ్బై ఏడు ఎకరాలు చెప్పారు, కా కానీ ఆక్రమించిన భూమి ముప్పై మూడు ఎకరాలు ఎవరి పేరు మీద ఎంత ఉంది అది చెప్పండి.
అదే నేను చెప్తున్నానండి. ఈ ఏంటంటే ఈ నలుగురు పేరు మీద ఎంక్లోజర్ ఉందండి, దీనికి ఆనుకుని ఉన్న భూమిని ఆక్యుపై చేశారు. అందుకని నలుగురు పేరుని మనం పీఓఆర్లో చేర్చ చేర్చడం జరిగింది మా కేసులో. సో వాళ్ళు అంటే ఇప్పుడు అంతా ఇది మనకి మ్యాంగో గార్డెన్ అది బేసికల్గా, అంటే మనకి మామిడి చెట్లు ఉన్నాయి దాంట్లో మేము చూసిన దాంట్లో. సో ఆ మామిడి చెట్లు కూడా మనకి ఎన్ని ఉన్నాయంటే five ఐదు వందల అరవై ఉన్నాయన్నమాట mango trees.
Five sixty five fifty three mangoes.
Five five fifty three mango trees, మిగతా నేరేడు, మిగతా అదర్ ట్రీస్ ఉన్నాయి, One coconut tree ఇవి ఉన్నాయన్నమాట మన మన ల్యాండ్లో.
One one is coconut.
సో ఈ ల్యాండ్ మనకి ఏంటంటే ఎవరికెవరికి జస్ట్ బౌండరీస్ ఉంటే మనం పలానా పలానా ఆక్యుపై చేస్తామని చెప్తాం. దీని ఎంక్లోజర్ పక్కన ఉంది కాబట్టి మనం అందరికీ ఇచ్చామన్నమాట అది.
సార్, ఇప్పుడు భూమి రిజిస్ట్రేషన్ ప్రకారం నలభై ఐదు పాయింట్ ఎనిమిది సున్నా ఎకరాలు ఉంటే వెబ్ల్యాండ్లోకి వచ్చేసరికి డెబ్బై ఏడు పాయింట్ ఐదు నాలుగు ఎకరాలుగా వచ్చింది సార్. ఇంత ఎక్కువ అది ఏ విధంగా పెరిగింది సార్?
అవే అవే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తేలుతాయి. అంటే మా వరకు ఏంటంటే మేము ఫారెస్ట్ రిలేటెడ్గానే చూసామండి కేసు అంతా.
ఫారెస్ట్ రిలేటెడ్గానే, ఇది ఫారెస్ట్ రిలేటెడ్గానే అంటున్నారు కదా సార్.
అదే అన్న ఫారెస్ట్ ఎంక్వైరీ అంటే ఫారెస్ట్ ల్యాండ్ ఎంత ఎంక్వైరీ ఇచ్చేసారు వచ్చింది. బట్ ఈ ప్రాసెస్ వెబ్ ల్యాండ్లో ఎలా వచ్చింది ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఫర్దర్ ఎంక్వైరీలో డెఫినెట్గా వస్తాయండి. వన్స్ ఇది కేసు ఇది అయిన తర్వాత వస్తాయి.
ఇప్పుడు నేను డిప్యూటీ సీఎం గారు మొత్తం అన్నీ కలిపి వెబ్ ల్యాండ్లో పెట్టాలి, ఫారెస్ట్ ఎంత అక్రమం ఉంది, ఎంత అంటున్నారు. చెప్పిన ప్రాసెస్ ఎంతవరకు వచ్చింది? చేస్తున్నారా? స్టార్ట్ చేస్తున్నారా?
అది ఇప్పుడు అదేనండి. ఇప్పుడు ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు వచ్చిన తర్వాత ఏంటంటే ఇది స్పెషల్ ఫోకస్ పెట్టారు, ఏది ఎంక్రోచ్మెంట్ మీద. సో దానికోసమని ఇది వెబ్ల్యాండ్లో పెట్టడం ఒకటి, మొత్తం అన్నీ కూడా ఓవర్ అంటే రెవెన్యూ అథారిటీస్ ఇది ఎలా చేసామో అందరం కలిసి, ఇది revenue authorities, survey and land records అందరూ కలిసి చేస్తేనే మన క్లారిటీగా మన క్లియర్గా వస్తున్నాయి కదా. ఇప్పుడు ఫ్యూచర్లో కూడా అన్నీ మనకి ఎంక్రోచ్మెంట్స్ చేసే ల్యాండ్స్ గుర్తించేటప్పుడును దానికి డ్యూ ప్రాసెస్ ఫాలో అయ్యేటప్పుడు ఆ డిపార్ట్మెంట్స్ని మనం తీసుకుని హెల్ప్తోనే మేము చేస్తాం. అంటే
సరే, డమ్మీ పట్టా అన్నారు కదా, ఆ డమ్మీ పట్టా ల్యాండ్ అన్నప్పుడు మరి ఈ ఎన్క్రోచ్మెంట్లో ఫైండ్ అయితే అది web one point eight nine acres అంటే అది మళ్ళీ వెబ్ ల్యాండ్లోకి వెళ్ళేటప్పుడు వెబ్ ల్యాండ్లోకి వెళ్ళేటప్పుడు
ఆహా అది చిన్న ఏరియా అండి, one point eight one point eight అవునవును. ఆహా అదే అంటున్నా, అదే అదే అంటున్నా, ఎందుకు వచ్చింది అలాగే ఎందుకు రాశారు అనేది అన్నీ కూడా వాళ్ళు రెవెన్యూ అథారిటీస్ స్పెషల్గా చేస్తారు. మన వరకు వచ్చేటప్పటికి ఏంటంటే ఈ ఈ నలుగురు వ్యక్తులు పక్కన ఉన్న ల్యాండ్ కాబట్టి ఈ కేసు బుక్ చేయడం జరిగింది అంతవరకు అనమాట.
అంటే ఒకవేళ అంటే ఒకవేళ అది ఫారెస్ట్ ల్యాండ్ అయితే.
కాదు, ఇది ఎంక్లోజర్లో ల్యాండ్ గురించి చెప్పాను. Seventy seven point five four acres land enclosure land అంటున్నాను చూడండి. దాంట్లో డిస్ట్రిబ్యూషన్ గురించి చెప్పాను అనమాట. ఏ సర్వే నెంబర్స్ ఎంత ఎక్స్టెంట్ ఏ ఎవరెవరి పేరు మీద ఉంది అంటే వెబ్ ల్యాండ్ అన్నారు కదా, వెబ్ ల్యాండ్ పేరు మీద అదనమాట. సో దాని పక్కన ఉన్న ఫారెస్ట్ ల్యాండ్ ఆక్యుపేషన్ గురించి నేను చెప్తున్నా, thirty two point six three acres అనమాట. సో ఇది ఇష్యూ. మనం ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా అంటే అటవీ శాఖ మంత్రులు కానీ కానీ ఈ ఇష్యూ ప్రాసెస్ మీద ఎక్కువ పట్టించుకోలేదు కాబట్టి మనం ఏంటంటే మన ప్రాసెస్ ఫాలో అవుతున్నాం.
అంటే ఇప్పుడు ఈ థర్టీ టూ
ఇప్పుడు ఏంటంటే మన డిప్యూటీ సీఎం గారి ఉద్దేశం ఏంటంటే ఇవన్నిటిని కూడా మళ్ళీ డిపార్ట్మెంట్ కంట్రోల్లోకి తీసుకురావాలంటున్నారు కాబట్టి స్పెసిఫిక్ అంటే ఇప్పుడు వెబ్ల్యాండ్ కావచ్చు, అదర్ ఇది మన రెవెన్యూ డిపార్ట్మెంటు, అదర్ ఏజెన్సీస్ అన్నీ కలిసి చేయాలంటున్నారు కాబట్టి ఇది మంచి ఇన్నోవేటివ్ వే. అంటే అంటే స్ట్రింజెంట్గా మనం యాక్షన్ తీసుకుంటానికి కూడా కుదురుద్ది అనమాట. ఎందుకంటే మనకి డిపార్ట్మెంట్ కూడా మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా కలిసి చేస్తాం కాబట్టి యాక్షన్ స్పీడీగా యాక్షన్ తీసుకుంటానికి ఉంటుంది, త్వరగా కూడా సెటిల్ అవుతాయి అన్నీ కూడా.
సార్ ఇప్పుడు ఈ నలుగురు కలిసి థర్టీ
అంటే ఇప్పుడు ఒక విషయం సార్, ఇది ల్యాండ్ అటవీ భూమి అటవీ భూమేతరగా మారడానికి చాలా పెద్ద ఫైల్ ప్రాసెస్ కావాలి. కింద నుంచి పైకి ఎంఆర్ఓ నుంచి మీ దాకా, ఎందుకంటే డీనోటిఫై కావాలి కదా ముప్పై మూడు ఎకరాలు.
అవునండి. డీనో డీనోటిఫై కాదండి ఇది, అదే చెప్తున్నాను.
మరి వెబ్ ల్యాండ్కి ఎలా వచ్చింది డెబ్బై ఏడు ఎకరాలు?
అది మనకి నోటిఫికేషన్లోనే ఎంక్లోజర్ అని ఉందండి. ఎంక్లోజర్ ల్యాండ్ ఈ వేరే పేరు మీదకి ఎలా మారింది, వెబ్ ల్యాండ్కి ఎలా వచ్చింది అంతా కూడా అది సెపరేట్, అదే మనకి రెవెన్యూ అథారిటీ చూసే సబ్జెక్టు.
మ- మరి మీ కమిటీ అది చూడలేదా?
మాది మనం మా వరకు గుర్తించింది ఏంటంటే ఎంత ఏరియా ఫారెస్ట్ ల్యాండ్, ఈ కమిటీ జ్యూరిడిక్షన్ అంతవరకు, మిగతా మీరు వేసినవన్నీ కూడా ఫర్దర్ ఎంక్వైరీలు తెలుస్తాయి.
సార్ ఈ thirty two point six three acres identify చేశారు కదా సార్, దీన్ని రక్షించడానికి అంటే మీరు కోర్టు ప్రాసెస్ ఓకే, ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళ ఎంజాయ్మెంట్లో ఉండి ఉంటుంది కదా సార్,
లేదు, ఇప్పుడు ఇప్పుడు మన దాంట్లో తీసుకున్నాము అంటే మనం గుర్తించేసి తీసుకున్నాము.
ఆ, తీసుకున్నారు
ఇప్పుడు ఏంటంటే ఆ ప్రాసెస్ ఫాలో అయ్యి ఎవిక్షన్ ఆర్డర్స్, ప్రాసిక్యూషన్ అంతా కూడా సపరేట్గా అవుద్ది.
అంటే ఏమేమి చేశారు సార్? అంటే దాన్ని మీ ఆధీనంలో
అంటే మేము డిమార్కెట్ చేసామండి.
ఆ ముప్పై రెండు ఎకరాలు
ఇప్పుడు ఏంటంటే ఆ ట్రీస్ ఉన్నాయి కదా,
సరే సార్, ముప్పై రెండు ఎకరాల్లో వాళ్ళు ఏదైనా, అంటే మీరు ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళు ఏదైనా యాక్టివిటీస్ అంతా చేస్తున్నారా? వాళ్ళు ఏ విధంగా?
అదే కదండి చెప్పి మ్యాంగో మ్యాంగో గార్డెన్ వచ్చిందనమాట దాంట్లో. సో మ్యాంగో గార్డెన్ వచ్చితే ఎంత మనకి ఎన్ని చెట్లు ఉన్నాయో కూడా గుర్తించామన్నమాట. పిల్లర్స్ కూడా మళ్ళీ మనం ట్వంటీ సిక్స్ పిల్లర్స్ కూడా మళ్ళీ పెట్టేసాం, అంటే డిమార్కెట్ చేసాం.
అంటే ఈ థర్టీ టూ పాయింట్ సిక్స్
ఈ థర్టీ టూ ఏకర్స్ డిమార్కెట్ చేసాం అనమాట. చేసేసి ఫర్దర్గా ఎవరు చేశారు మీద యాక్షన్ ఉండాలి కదా, దానికోసం పీఓఆర్ బుక్ చేసి అది నడుస్తుంది.
అంటే పవన్.
సో ఇప్పుడు.